జై శ్రీమన్నారాయణ అండి. పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ పెరుగుని దీంట్లో గిన్నెలోకి తీసుకొని మంచిగా విస్క్ చేయాలి. గడ్డలు గడ్డలుగా ఉండకుండా ఫస్ట్ ముందర అంతా బాగా చిలుక్కుంటే పెరుగు బాగా అవుతుంది. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకుందాం. దీంట్లో కొన్ని నీళ్ళు పోస్తున్నాను. మనకి ఎంతవరకు అయితే ఆ చిక్కదనం సరిపోతుందో అంతవరకు నీళ్ళు పోసుకుంటే చాలు. మరీ పల్చగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పది వంకాయలు తీసుకున్నాను నేను. ఈ వంకాయల్ని కట్ చేసుకుంటాను. కోసుకున్నాను ఇవన్నీ వంకాయలన్నీ కోసి పెట్టాను. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. వంకాయ కొంచెం పోపులో వేసి మగ్గించుకుంటాను. కొంచెం పసుపు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కొంచెం చిటపటలాడించేసి వంకాయలు వేసేస్తాను. వంకాయ కొంచెం మగ్గాలి. కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి మగ్గిచ్చేస్తాను. ఇది కేవలం వంకాయ కొరకు మాత్రమే వేస్తున్న ఉప్పు. పెరుగులో ఇంకా నేను ఉప్పు వేసుకోలేదు. మిక్సీ పడుతున్నానండి. పచ్చిమిర్చి, కొంచెం పసుపు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, చిన్న ముక్క ఒక ఇంచు ముక్క అల్లం అండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుంటాను. పచ్చిమిరప గ్రైండ్ చేసుకున్నాను, దీంట్లో వేస్తున్నాను. పెరుగులో వేసి కలుపుకుంటాను. పెరుగులో ఉప్పు రుచి ఉప్పు రుచి చూసుకోలేదు. రుచి చూసుకొని సరిపడా మళ్ళీ వేసుకుంటాను.
మిరమంతా పెరుగులో కలిపేస్తున్నాను. వంకాయలు కూడా మగ్గుతున్నాయండి. దాంట్లో కొంచెం ఉప్పు కారం రుచి చూసుకుంటాను. వంకాయ మగ్గిపోయింది, పెరుగులో కలిపేస్తున్నాను. వంకాయలో ఎలాంటి మసాలాలు లేవండి. ఉప్పు కారం వేసి మగ్గిచ్చేసుకున్నాను అంతే. పసుపు ఉప్పు కారం వేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి దీంట్లో పోపు వేసుకుంటాను చిన్నగా, చాలా తక్కువ ఆయిల్తో పోపు వేస్తాను. ఆయిల్ చాలా తక్కువ వేసానండి. ఆయిల్ ఎంత వీలైతే అంత తక్కువే వేసుకోవాలి. కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో. రెడీ అండి వంకాయ పెరుగు పచ్చడి. జై శ్రీమన్నారాయణ అందరికీ.